అందరికీ నమస్కారం. మేము ఇప్పుడు చిదంబరం అంటే ఒక అద్భుతమైన శిల్ప కళాకృతులకు నెలవైనటువంటి ప్రాచీన కాలమునందు కట్టినటువంటి వైభవోపేతమైన పవర్ఫుల్ టెంపుల్లో ఉన్నాం, ఆలయం దగ్గర ఉన్నాం. దీనికి ఎంతో విశిష్టమైన చరిత్ర ఉంది. కేవలం ఒక 5-10 నిమిషాల వీడియోల్లో దీని గురించి సమగ్రంగా చెప్పడం సాధ్యం కాదు. ఇక్కడికి మేము రావడం జరిగింది. ముందుగా అరుణాచలం అవన్నీ విజిట్ చేసిన తర్వాత ఇక్కడికి వచ్చాం. ఇక్కడ ఉన్నటువంటి పూజారులతో, ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఎన్నో విషయాలు చెప్పారు. మనతో పాటు ఉన్నారు.
My name is N. Sethu Raja Dikshita.
వీళ్ళకి ఏంటంటే రక్షకులు కూడా అనొచ్చు మనం. ఈయన పూజలు కదా, రక్షకులు కూడా అనొచ్చు.
అవును, ఆ మాట కూడా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే వీళ్ళు కేవలం పూజారులు కాదు, రక్షకులు. ఎందుకంటే ఇది ఎండోమెంట్ అధీనం.
రక్షకులు, సనాతన ధర్మానికి రక్షకులు.
ఎస్, ఇది ఎండోమెంట్ అధీనంలో లేదు. ఇది వీళ్ళే ఆ గవర్నమెంట్ హస్తగతం కాకుండా వాళ్ళ అంటే గవర్నమెంట్ దృష్టికి వెళ్తే ఇది ఆదాయ శాఖ కిందకి వెళ్ళిపోతుంది. దాని తర్వాత దీని ఒక బిజినెస్ చేస్తారు, దీని రూపుమాపులు దీన్ని పీల్చి పిప్పి చేస్తారు, పీల్చి పిప్పి చేస్తారు.
సేమ్ అదే అదే. మార్చేస్తారు, మొత్తం మార్చేస్తారు.
అలా జరగకుండా ఇది మా తరతరాలుగా వస్తోంది, వంశపారపర్యంగా వస్తోంది అని చెప్పేసి వీళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవడం జరిగింది.
52 ఎకరాలు.
విశ్వకర్మ వంటి దేవశిల్పిగా పేరుగాంచినటువంటి మహామహులు దీని వెనుకున్నారు. మీరు ఆ వీడియోస్ మీకు చూపిస్తాను, చూడండి. ఒక్కొక్క ఒక కేవలం ఒక చదరపు అడుగు విస్తీర్ణంలోనే మనకు ఎన్నో అద్భుత కళాకృతులు కనిపిస్తాయి. ప్రతిదీ మీనింగ్ఫుల్గా ఉంటుంది. మీరు చెప్పినట్లుగా దేహమే దేవాలయం అనేది, దేహమే దేవాలయం అనే కాన్సెప్ట్లో శరీర నిర్మాణానికి సంబంధించి, అలాగే ఇది అరుణగిరి అగ్నిలింగం అయితే ఇది ఆకాశలింగం.
అవును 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 అవును, ప్రతిదీ మీనింగ్ఫుల్గా ఉంటుంది. అవును అవును. దేవాలయమా? ఆకాశలింగం.
అలాగే నిరాకార తత్వానికి కూడా సూచికగా చెప్తారు. ఇక్కడ నటరాజ స్వామి రూపంలో మనకు దర్శనం లభిస్తుంది, శివుడి దర్శనం. ఎన్నో విశిష్టమైనటువంటి విషయాలు ఉన్నాయి, అవన్నీ కూడా నేను తర్వాత చెప్తాను.
I am one of the priest of the temple.
Priest of the temple. Okay Swami, tell us about this temple history.
This is 2000 years old.
Okay.
This is the first Akasa Sthala, Panchabhuta Sthala. This is the Akasa Sthala.
This is not under endowment department.
No, no, no.
How can you sustain that? How can you fight for that?
We have more incidents.
Okay.
In ancient times, we are called Thillai Muairam.
Okay.
Okay.
There are in ancient times we are 3,000 peoples, 3,000 families.
Okay. Oh.
Okay.
In ancient times, the Tipu Sultan, the Muslim League wars, we have give our souls
Okay. Okay.
In recent government, any problems created?
more problems.
Oh.
That is child marriage. They are telling lies.
Okay.
Child marriage.
Lies about you all.
Okay.
Yeah, child marriage.
Okay.
Some they are giving so many irritation for our temples, for getting the temples to the HRNC.
Okay. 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 Okay.
Oh, okay, okay. For their business.
But we, yes,
Business.
But you.
but we don't give the temple.
బా.
We want, we have most Supreme Court judgment also we having. So we have, don't worry.
Okay.
Main the Subramanian Swami is we have.
అబ్బా అబ్బా.
Yeah. Next, mostly we have Lord Shiva.
అబ్బా! అబ్బా!
We have more greeting from here.
power. Okay. Okay.
So there is no afraid for our working.
Nobody can reach us.
అయితే
Yes.
Yes.
Shiva, స్వామివారి మాటల ప్రకారం మనకేం అర్థమవుతుందంటే, మనం చాలామంది హిందువులు ఉన్నాం. మన కోట్లాది కోట్ల మంది హిందువులు ఉన్నాం. భారతీయుల్లో హిందువులు మనం. మనం ఫైట్ చేయలేకపోతున్నాం.
అవును.
ఆయన చెప్తుంటే మన రోమాలు నిక్కబొడుచుకుంటున్నాయి. మీరు అబ్జర్వ్ చేస్తారో లేదో.
అవును.
అంటే గత వందల ఏళ్ళ వేల సంవత్సరాల క్రితం నుంచి ఈ కేవలం ఈ గుడిని రక్షించుకోవడానికి వీళ్ళు యోధులుగా పోరాడుతున్నారు. ఇప్పుడు వీళ్ళు మనసులో ఉన్న అర్థం ఏంటంటే, యోధులుగా అప్పటి నుంచి అప్పుడు ముస్లిమ్స్ కాలం నుంచి ఈ రోజు ఈ కాలం వరకు వీళ్ళు ఈ గుడి పరిరక్షణకై కాపాడుతున్నారు.
అవును. అవును.
మనం ఇప్పుడు మనం మిగతా వాళ్ళు ఇప్పుడు అంటే మనం అనుకుంటున్నాం, పూజారులు అలా ఉంటారు, ఇలా ఉంటారు, పూజారి వ్యవస్థ ఎలా ఉంటుంది, వాళ్ళు ఇక్కడికి వచ్చి అదే కొంతమంది
ఇలా ఉంటారు. అంటే కొంతమంది అది ఎలా అంటే ఈ దక్షిణ తీసుకుంటారు, డబ్బుల కోసం ఉంటారు.
దోపిడీ చేస్తున్నారు, అంటే వెళ్తే దోపిడీ చేస్తారు ఇవన్నీ అంటారు.
పూజారులే ఆలయానికి రక్షకులు.
రక్షకులు అది ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో వస్తుంది.
అవును.
ఇప్పుడు పూజారులు ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఈ పూజారి వ్యవస్థ మన ఆలయానికి రక్షకులుగా వస్తున్నారు.
వస్తుంది. కానీ ఎస్పెషల్లీ మనం చిదంబరం విషయానికి వస్తే దీని మీద జరిగిన దాడులు ఇంకెవరు చేయలేదు.
ఇంకెక్కడ జరగలేదు.
రీసెంట్ గవర్నమెంట్ వరకు కూడా ప్రతి ఒక్కరు ఎందుకంటే దీన్ని చూస్తే ఆస్తికుడికి విశ్వాసుడికి ఏమనిపిస్తుంది? శివుడిని ఆలింగనం చేసుకోవాలనిపిస్తుంది.
అవునవును.
రాజకీయ నాయకులకి ఈ సంతుష్టీకరణ రాజకీయాలు చేస్తారు కదా, వాళ్ళకి, లేకపోతే ఎవరైతే నాన్ బిలీవర్స్ ఉంటారో, మనల్ని హేట్ చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళకి మాత్రం ఇది ఒక business centre.
అవును. అవును. అవును అవును. Business centre ఉంది.
So they want to occupy.
తక్కువ ప్లేస్ కదా.
And one more question, Udhayanidhi Stalin recently commented on this
Yeah.
Sanatana.
Sanatana Dharma, eradicating Sanatana Dharma. Do you know that about? Do you know about that?
No, that is foolishness speech. He didn't know the Sanatana Dharma. So we are not able to talk.
Okay.
Leave it like a dog. Like a dog
Barking.
loud ring. There we want to give the replay? No. That's like only this no.
No need to give reply to that kind of persons.
No. Yes.
Okay.
Okay. There is no hundi inside also.
No. Only no hundi. You see no there.
Okay.
That's like only.
Just now we saw there is no
Okay. Okay.
Yes.
hundi, but one book is there.
Yes.
If you willing to give or your wish to your wish, that there is no pressure.
Yes. That is our no. Yeah. We will ask all the public. Can you give your address? We will send the prasadams all. Your wish only. We are not giving the pressure. You want to give only
Per year 2,400 rupees.
Right right right. No
2000 something,
What?
something ఎంతైనా కొంచెం.
2000, your wish mainly.
We heard about that you completely so many families, like what it is called, your family, Thillai Muvayiram.
Yes. Thillai Muvayiram.
How many families are there?
Now we are 5 families.
500 families are protecting and dedicating your lives to Lord Shiva.
Yes. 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 Yes.
And how you are maintaining this, and what is the administration structure here?
That only. We have 500 peoples.
In men's, we have daily pujas. That is only rotation.
Rotation.
One day, one puja.
Okay.
One priest will be give the puja. The next day there is no work for him.
Okay.
Daily for 365 days, 365 pujas.
Rotation.
Yes, rotation.
Yes, yes, yes.
In rotation, what will they having the fund? First, give to temple office.
Okay.
Next, there will be separating the funds and give to him.
Okay. It's totally collective and teamwork.
Yes, yes,
Collective teamwork and seva for the Lord Shiva.
yeah.
And I am thinking that Chidambaram needs more and more people to come actually.
Okay.
Yes yes.
Finally, any message to our subscribers about this Chidambaram or your side?
Okay. Dharma.
That is Chidambaram. We are morely eagering for the all temples are come out of the HRNC.
Right right right.
First duty is the come out to HRNC.
Okay
That is the main troubling.
okay.
Here also no, all temples there is more.
Overall the India.
Yeah. In Srirangam temples, they have printed the banner also.
Yes.
Here there is no Muslim committees not come to temple.
Okay okay okay.
So there all the peoples are targeting our temple only.
బా.
But people are not having the mind in there. Because in here we have typing the banner, there is more negative message only.
Okay okay okay
Here is the eradicate temple.
okay.
We HRNC want to take the temple. That is only here coming.
Okay, thank you Swami, and thank you very much.
Okay, thank you.
నమస్కారం.
And finally I'm saying, Bharatavarsha ప్రేక్షకులకి ఒకసారి మీరు చూడొచ్చు, చుట్టుపక్కల మేము ఎక్కడ నిల్చుని ఉన్నామో, ఇది ప్రధాన ద్వారం దగ్గర ఉన్నాం, ప్రధాన గోపురం వద్ద ఉన్నాము. ఇక్కడ లోపల పర్మిషన్ లేదు, కేవలం అవుట్ సైడ్ మనం ఫోన్లతో కానీ కెమెరాలతో కానీ విషయాల్ని చిత్రీకరించుకోవచ్చు, విశేషాలని.
వాళ్ళ పర్మిషన్తో.
వాళ్ళ పర్మిషన్ ఉండాల్సిందే. అండ్ లోపల మాత్రం నో ఛాన్స్. సో ఇలాంటి అద్భుతమైనటువంటి స్థలాల్ని మీరందరూ కూడా విచ్చేయాలని, మీ అందరికీ ఆ శివుడి అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో భరతవర్ష టాక్స్లో భాగంగా మీతో మరో వీడియోతో మీ ముందు వస్తాను. అంతవరకు సెలవు. ఈ వీడియోని ఇంతవరకు చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.
ఓం నమ శివాయ.
Om Namah Shivaya.